అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, దత్తాత్రేయ మరియు గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
హర హర మహాదేవ.
2025 జనవరి మాసం సింహరాశి వారికి మరి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి, గ్రహస్థితి ఎలా ఉంది, ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుంది అంటారు?
సింహరాశి అంటేనే వీరు ఎంతో స్ట్రేట్ ఫార్వర్డ్ అండ్ అనకూడదు ఇట్లా కానీ కుళ్ళు ఉంటుంది వీరికి మనసులో. ఎందుకంటే ఎదుటి వ్యక్తి చమక్కు అని కనబడద్దు వీరికి, చిగేలు అని కనబడితే అబ్బా అనుకుంటారు వీరు. కనుక అది మంచిది కాదు అని నా ఆలోచన. అట్లా ఉండకూడదు, సో బీ హ్యాపీ అంతే అని చెప్పే ఆలోచన నాది. ఇక్కడ ప్రయాణాలలో ప్రమాదాలు కావచ్చును, వస్తువులు కొన్ని అపహరణానికి గురైనటువంటి సందర్భాలు ఉన్నాయి. 24 మీకు కొంత చేదు అనుభవాలే మిగిల్చాయి. 23 సుమారుగా ఏప్రిల్ మే నుండి ఈ 24 రెండున్నర సంవత్సరాలు కూడా చేదు అనుభవమే మిగిల్చాయి. ఇక్కడ ఒక గురుగ్రహం మాత్రం మీకు కొంత పర్వాలేదు అనేటువంటి విధంగానే ఉండడం జరిగింది. అది కూడా జాబ్ రిలేటెడ్ ఎంతో కష్టపెట్టి మీకు మొట్టికా ఇచ్చి జాబ్ ఇచ్చేటువంటి సందర్భం ఉంది. మరి 2025 జనవరిలో సింహరాశి వారికి చూసుకున్నట్టయితే గురువు, రవి కొంత మీకు పర్వాలేదు అనేటువంటి పరిస్థితిలో భాగంగా చక్కటి ఆరోగ్యము, మనస్సునందు కొంత సంతోషంగా, ఉల్లాసంగా, ఉత్సాహంగా ఉండేటువంటి పరిస్థితి, చేయు వృత్తులందు చక్కటి ఆదరణ కనబడుతుంది. ఇతరులకు సహాయం చేయుట, మీరు చేసినటువంటి సహాయాన్ని వారు గుర్తించుకోవడము, ఏమైనా మీకు ఒక గిఫ్ట్లు కూడా ఇచ్చేటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా శుభకార్యాలపై శ్రద్ధ వహించడము, మీ నిర్ణయములు నెరవేరుట, ఏదైతే నిర్ణయం తీసుకుంటున్నారో ఇది కావాలి అని కానీ, ఇది చెయ్యాలి అని కానీ ఆ నిర్ణయం నెరవేరేటువంటి పరిస్థితి ఉంది. మంచి ఆదాయము, సందర్భానికి తగినటువంటి నిర్ణయాలు తీసుకొని లాభము పొందేటువంటి పరిస్థితి ఉంది. మీరు ఆనందించేటువంటి అంశాలు ఈ యొక్క జనవరి నెలలో ఎక్కువగా ఉన్నాయి. కానీ మీరు ఒక విషయాన్ని అయితే గమనించుకోండి.
పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగింది అనేటువంటి విధంగానైతే ఉన్నా, బట్ అది కళ్ళు మూసుకుంది. అక్కడ మీరు ధర్మంగా ఉంటేనే ఈ 25, 26, 27 రాబోయే 2, 2.5 సంవత్సరాలు మీకు ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఇక లేదు అనుకుంటే మాత్రము చాలా ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే 2021, 22, 23లో మీ కర్కాటకం కావచ్చును, మిథునం కావచ్చును, ఎవరైతే ఉన్నారో ఒకసారి వారిని అడగండి. ఖ అక్షరం మీద ఉండేటువంటి వారు కానీ, హా అక్షరం మీద ఉండేటువంటి వారు కానీ వారిని కాల్ చేసి అడగండి, ఏ విధంగా ఉంది పరిస్థితి 21, 22, 23 నుండి కూతురు వివాహం ఏమైనా అయిందా, లేదా మీకు హెల్త్ ఇష్యూస్ వచ్చాయా, మనీ రిలేటెడ్ ఇష్యూస్తో ఉన్నారా, బాధపడ్డారా, మీ భార్యాభర్తలలో అన్యోన్యత లోపించిందా, ఎన్నో సంఘటనలు జరిగి ఉంటాయి. ఇక్కడ ఏమైనా శిక్షలు పడడం కావచ్చును, నేరారోపణలు కావచ్చును, అదేవిధంగా అవమానాలు అయితే విపరీతంగా అయ్యేటువంటి పరిస్థితులు ఉంటాయి. అవమానాలు, అదేవిధంగా కొంత మీ పేరు ప్రఖ్యాతలు నాశనం అయ్యేటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. కనుక చాలా ఓర్పుతో ఉండాలి. అయితేనేమి మీకు గురువు ఎక్సలెంట్గా మారబోయే పరిస్థితి ఉందని చెప్పుకున్నాం. అన్నింటా అద్భుతమైనటువంటి లాభాలు, అదేవిధంగా చక్కటి కీర్తి, తేజోవృద్ధి. ఇక్కడ ఒక గ్రహము మనకు మైనస్ ఇస్తుంది అంటే మరొక గ్రహము ప్లస్ ఉండేటువంటి పరిస్థితి ఉంది. ఇది రాబోయే రోజులలో జరిగే పరిస్థితి. కానీ జనవరిలో మాత్రము కొంత ఇంకా శనికి సంబంధించినటువంటి సప్తమ శనికి సంబంధించినటువంటి ఇబ్బందులు అయితే ఉంటాయి. అది జాగ్రత్తగా ఉండండి. కొంత విపరీతమైనటువంటి భయాందోళన ఏదో ఒకటి కనబడుతుంది. ఇక ఎవరైతే సింహరాశి వారు ఉన్నారో మరి వీరికి సంబంధించి తల్లిదండ్రులకు చక్కటి ఆనందము కలిగేటువంటి సంఘటనలు ఎదురయ్యేటువంటి పరిస్థితి, జరిగేటువంటి పరిస్థితి. మరి సంతాన సుఖము కనబడుతుంది. చక్కగా విందు భోజనాది కార్యక్రమాలు ఏర్పాటు చేసే పరిస్థితి ఉంది. ధనధాన్యాలలో లాభాలు, మీరు చేసేటువంటి సేవలో లాభాలు, వ్యాపారంలో లాభాలు, కొంత పర్వాలేదు అనేటువంటి పరిస్థితులే గోచరిస్తున్నాయి. దీంతో పాటుగా కొంత మాతృసుఖం అయితే కనబడుతుంది. ఇక్కడ మాతృసుఖము అంటే సొంత ఇంటి కల కావచ్చును. మీ తల్లి సంతోషంగా ఉంది అంటే మీకు ఒక రూపాయి లాభమే ఇక్కడ.
కనుక ఆమెను బాధ పెట్టకుండా చూసుకోండి ఇక్కడ, అంతే, అదొకటే పాయింట్. శుభకార్య నిర్వహణ కనబడుతుంది. ఇక సింహరాశికి సంబంధించినటువంటి యొక్క సూర్యభగవానుడు మకరములో వెళ్ళడం వల్ల కార్య సానుకూలత, ఏదైతే కార్యము జరగాలి అని అనుకుంటున్నారో అది అనుకూలంగా ముందుకు వెళ్ళే పరిస్థితి ఉంది. దీంతో పాటుగా లక్ష్య సిద్ధి ఉంది, శారీరక సౌఖ్యము ఉంది, ధన సమృద్ధి ఉంది, చక్కటి ఆరోగ్యము కూడా కనబడుతుంది. అదేవిధంగా కొంత కలత్ర సమస్యలుగానే మారబోతున్నాయి. అదే దీంతో పాటుగా అభిప్రాయ భేదాలు, సంతానానికి సంబంధించి కొన్ని ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు గోచరిస్తున్నాయి. కనుక సింహరాశి వారు ఖచ్చితంగా జనవరి మాసంలో ఎంతో ఓర్పుతో ఉండండి. రావాల్సిన ధనము కావచ్చును, అన్నదమ్ములకు సంబంధించినటువంటి గొడవలు కావచ్చును, స్థాన చలనాలు కావచ్చును, అదేవిధంగా పిల్లలకు సంబంధించినటువంటి ఇబ్బందులు ఏమైనా, వారికి అనారోగ్యం కానీ, వారు వివాహం చేసుకొని ఆ యొక్క భార్యాభర్తలు అన్యోన్యంగా లేక కావచ్చును. అదేవిధంగా శత్రువులు మాత్రం ఈ నెలలో మీకు ఇబ్బందికరంగానైతే లేరు, అందులో నో డౌట్. ఇలా అన్నింట ఏది విదేశీ ప్రయాణంలో ఉండేటువంటి వారికి కావచ్చును, ఆడవారికైనా మగవారికైనా కూడా 2025 304 తర్వాత విదేశీ ప్రయాణం బాగుంది, ఇప్పుడు తొందరపడకండి. కనుక సింహరాశి వారు కూడా సప్తమ శని అష్టమ శని రాబోతుంది కనుక మన వద్ద నిర్వహించేటువంటి శనైశ్వర పాశుపతంలో పాల్గొనండి. 2500కే చేయడం జరుగుతుంది అనేటువంటి విషయాన్ని మీరు గమనించుకోండి, అంతే.
జనవరి మాసంలో సింహరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయో చాలా బాగా వివరించారు. సంక్రాంతి శుభాకాంక్షలు గురుగారు. ధన్యవాదాలు.